Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా pastha recipe చూపిస్తున్నాను. ఏమైనా వెరైటీగా తినాలనిపిస్తే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా జస్ట్ ఒక 5-10 నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుని తింటూ ఉంటే ఎంత తింటామో మనకే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులోకి ఒక కప్పు pastha, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని మెత్తగా ఉడికించుకుని తీసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఉడికాక డ్రైన్ చేసే వీడియో అనేది మిస్ అయిపోయింది. ఇవి మాత్రం బాగా ఉడికిన తర్వాత డ్రైన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుని ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన క్యారెట్ ఒకటి, తరిగిన క్యాప్సికమ్ ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మరీ ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. వేసుకుని వీటిని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు తరిగిన టమాటాలు వేసుకుంటున్నాను. పాస్తాలోకి టమాటా క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవి త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇవి సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇది జ్యూసీ జ్యూసీగా రావాలంటే బాగా పండిన టమాటాలు వేసుకోండి, అప్పుడు జ్యూసీ జ్యూసీగా వస్తుంది pastha, మరీ డ్రై కాకుండా. ఆ తర్వాత దీనికి ఒక గరిటెతో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఆ తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. ఇందులోని కొద్దిగా పసుపు కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న పాస్తాని యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి బాగా టాస్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక ప్యాకెట్ వరకు మ్యాగీ మసాలా మ్యాజిక్ వేసుకుంటున్నాను. ఈ మసాలా మ్యాజిక్ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వేసుకోండి, మరీ స్కిప్ చేయకండి. వేసుకున్న తర్వాత ఇందులోనే తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ మసాలా అంతా కూడా బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ముఖ్యంగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. Thank you.